సంకల్పానికి ధైర్యం తోడైతే ఏదైనా సాధించవచ్చు అని ఈమె నిరూపించి చూపించింది. బెథానీ హమిల్టన్కి చిన్నప్పటి నుండే సర్ఫింగ్ అంటే ప్రాణం. ఒకరోజు Hawaii సముద్రంలో సర్ఫింగ్ ప్రాక్టీస్
You think you're gonna surf again?
I think I know.
చేస్తుండగా అకస్మాత్తుగా ఒక పెద్ద Shark వచ్చి తన ఎడమ చేతిని పూర్తిగా తినేసింది. ఆ పదమూడేళ్ల చిన్న మనసుకి ఇది ఒక కోలుకోలేని సంఘటన.
I looked down and her arm was gone.
డాక్టర్లు కూడా ఇక ఆమె సర్ఫింగ్ చేయలేదు అని చెప్పారు. కానీ అయినా సరే ఆమెలోని ధైర్యం మరియు డిటర్మినేషన్ ఆమెను ముందుకు నడిపాయి. గాయాలు కూడా పూర్తిగా మానక ముందే తన సర్ఫింగ్ బోర్డు పైకి ఎక్కి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టింది. రెండు వేల నాలుగు సంవత్సరం సర్ఫింగ్ కాంపిటీషన్లో పాల్గొని ఎట్టకేలకు ఛాంపియన్ సర్ఫర్గా నిలిచింది. జీవితంలో ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి, కానీ మన ధైర్యం, కృషి మనకు దారి చూపిస్తాయి అని ఈమె నిరూపించింది. బాధలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా ధైర్యం మరియు మనసు నిండా నమ్మకం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఈ ప్రపంచానికి చాటి చెప్పిన మహిళనే ఈ Bethany Hamilton. ఒకప్పుడు డాక్టర్లు ఈమెను నువ్వు ఇక సర్ఫింగ్ చేయలేవు అని చెప్పారు. కానీ ఇప్పుడు చాలా మందికి ఈమె సర్ఫింగ్ నేర్పిస్తుంది. ఈ గొప్ప మహిళ గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి.